సర్దార్ సర్వాయి పాపన్న గౌడు 1670 సంవత్సరంలో వరంగల్ జిల్లా, ప్రస్తుత జనగామ జిల్లా, రఘునాథపురం మండలంలో జన్మించిండు. ఆయన తండ్రి సర్వాయమ్మ, తండ్రి 16వ ఏటనే మొఘల్ సామ్రాజ్య వాళ్ళ వారసులు రైతులపై, వ్యాపారులపై దౌర్జన్యాలు చేసి కప్పము తీసుకొని వెళ్ళడము సహించలేక ఒకరోజు కళ్ళు చెట్టు కాడ కళ్ళు గీస్తుంటే కళ్ళు తాగి పైసలు ఇవ్వకుండా వెళ్ళిపోవడమే కాకుండా, పైసలు ఎందుకు ఇయ్యరు, మీరు రాజుగారి కప్పం వసూలు చేసుకపోతాండ్రు, మరి అందులోకెళ్ళి మాకు ప్రజలకు ఇవ్వడానికే కదా అని ఎదిరించినందుకు కాలుతోని కొట్టేందుకు లేపిండు. దాన్ని ఎదిరించి ఆ రోజు ఆ సైనికుని కాలు అదే చెట్టు గీసే కత్తితో నరకడం జరిగింది. మరి అప్పుడు మిగతా సైనికులు కూడా వీళ్ళ మీద దాడికి చేయడం వల్ల అందరినీ ఎదిరించి వాళ్ళ ధనము, వాళ్ళ ఆయుధాలు, వాళ్ళ గుర్రాలు స్వాధీనం చేసుకొని అప్పటి నుండి ఈయన ఒక గెరిల్లా సైన్యంను తయారు చేసుకొని ఒకడు ఒకడు ఒకడుగా 12,000 మంది సైన్యాన్ని తయారు చేసుకొని ఒక్కొక్క కోటగా 16 కోటలు ఆక్రమించుకొని చివరకు వరంగల్ కోట, ఓరుగల్ కోటను ఆక్రమించుకొని 7 నెలలు పరిపాలించిన తర్వాత కొందరు దుష్టులు, నమ్మకద్రోహులు ఎంబడున్న వాళ్ళే వెనుకచాటుగా కొట్టడం వల్ల చనిపోవడం జరిగింది. మలాంటి ఆయనే అప్పుడు అందరూ బీదవాళ్ళు, ఫకీర్ సాహెబు, ఒక చాకలి ఐలమ్మ, ఇలాంటి వాళ్ళని ప్రతి కులం నుండి తీసుకొని పోరాడి మహారాష్ట్రలో ఛత్రపతి శివాజీ మహారాజ్ ఎలాగైతే తురుష్కులపై దండయాత్ర చేసి మరి హిందువులని కాపాడిండో, అదే విధంగా మన తెలంగాణలో సర్దార్ సర్వాయి పాపన్న గౌడు మరి పాలించిండు. మరి అలాంటి మహాయోధుని మనము ఈరోజు స్మరించుకోవాలి. ఆయన జయంతి వారోత్సవాల సందర్భంగా గవర్నమెంట్ కూడా ఈరోజు జయంతి వారోత్సవాలని 18 నుండి 25 వరకు అధికారికంగా జరుపుకోవడానికి అనుమతించింది. కావున మనమందరం ఆయన స్మరించుకొని ఆయన బాటలో నడిచి మరి ప్రతి ఒక్క బడుగు బలహీన వర్గానికి సహాయంగా తోడుగా ఉండాలని మీ అందరికీ కోరుచు ముగిస్తున్నాను. జై హింద్, జై సర్దార్ సర్వాయి.